Hi hello welcome to my channel Devansi vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి కార్తీక మాసం ఫస్ట్ డే అనమాట. ఇంక ఉదయాన్నే నాలుగు గంటలకు లేసాను. లేచి ఇల్లంతా ఇంకా కసులు కొట్టి బండలు తుడిచి ఇంకా పూజకు అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ దేవుని ఫోటోలు అన్నీ కడిగి దీపావళితో పండగ మిస్ అయిందనమాట. ఇంకా లేడీస్ ప్రాబ్లం కదా. ఇంకా అంతా అయిపోయాక ఇక్కడ ఇంకా బుధవారం నుంచి కార్తీక మాసం ఎలాగో మనకు స్టార్ట్ అయ్యింది. ఇంకా ఆ రోజు ఉదయాన్నే ఇలా నాలుగు గంటలకి లేచి దేవుని ఫోటోలన్నీ కడిగి, అంటే ముందుగానే ఇల్లంతా శుభ్రం చేసుకొని స్నానం చేసి దేవుని ఫోటోలన్నీ కడిగి ఇలా పూజ కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత నైవేద్యం కోసం prasadalu అయ్యేది ఒకటే ఉందన్నమాట. ఒకటి చేస్తున్నాను. అది అయితే నైవేద్యం అయ్యింది అంటే దేవుడికి పెట్టేసి పూజ చేసేసుకోవాలి. నీట్గా పటాలు కడిగి ఇలాగా అన్ని పూజ కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. అలాగే బయట కూడా గడప కడిగి పసుపు రాసి కుంకుమ పసుపు బొట్లు పెట్టి ముగ్గులు అయితే వేసేసుకున్నాను. ఇంకా ఫస్ట్ బయట దీపాలు అయితే వెలిగించేసాను అనమాట. ఇంక ఇంట్లో పూజ చేసేసరికి లేట్ అవుతుంది అనేసి ఇంక ఇదిగోండి ఇక్కడైతే prasadalu చేస్తున్నాను. ఇంకా టిఫిన్ కూడా ఇవే వచ్చేలాగా ఎక్కువే చేస్తున్నాను. ఇక్కడ గిన్నెలో సర్వలో పెట్టింది అన్నం అనమాట. చిత్రాన్నం చేద్దాము అని నిమ్మకాయ పులిహోర, అలాగే కుక్కర్లో అయితే బియ్యం పాయసం చేద్దామని పెట్టేశాను. రెండు పెట్టాను. ఇంకా ప్రసాదాలే దేవుడికి పెట్టేసిన తర్వాత breakfast కూడా ఇవి అనేసి ఇలా చేశాను. ఇంకా బయట కూడా చూపిస్తాను మీకు. ఇంకా ఈ prasadalu అయితే దేవుడికి పెట్టేసేయడమే అనమాట. ఇంకా వర్షాలు పడతా ఉండిండే కదా అప్పుడు, డైలీ వర్షం పడతా ఉండింది అనమాట. బయట అయితే ఇదిగోండి ఇలా నీట్గా గడప అందంగా పోతించుకొని ముగ్గు పెట్టేసి ఇలా దీపాలు అయితే వెలిగించేసుకున్నాను. డోర్ కొద్దిసేపు ఓపెన్ చేసి పెట్టేసాను లేండి, తర్వాత క్లోజ్ చేశాను అనమాట. డోర్ తీసి పెట్టానో లేదో ఎలకలు వచ్చేసాయి ఇంట్లోకి. నాకు ఇదే భయం అనమాట. ఇక్కడ ఇంతకుముందు ఒకసారి అట్లే వచ్చిండే, మళ్ళీ ఇప్పుడు కూడా డోర్ తీసి పెట్టానంటే అయిపోయి ఎలకలు వచ్చేస్తాయి బయట నుంచి అనమాట. మా ఇంటి గడపని చూస్తే నాకు ఎందుకో ఫుల్ హ్యాపీ అనమాట. నేను గడప పూజించానంటే నాకు నిండుగా అనిపిస్తుంది. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో, చాలా నిండుగా అనిపిస్తుంది. ఇలా సింపుల్గా ముగ్గు పెట్టేసి దీపాలు పెట్టేసుకున్నాను. మామూలుగా అయితే నాకు ముగ్గులు దండి వస్తుండే అనమాట, పెద్ద పెద్ద ముగ్గులు వస్తుండే ఒకప్పుడు పెళ్ళి కాకముందు. పెళ్ళి అయినప్పటి నుంచి మేము ఎప్పుడైతే ఇంకా ఇక్కడ క్వార్టర్స్లో ఇలా రెంట్ హౌస్లో ఉన్నప్పటి నుంచి మాకు ముగ్గులు వేసుకోవడానికి లేక వచ్చిన ముగ్గులన్నీ మర్చిపోయాను అనమాట. అసలు ముగ్గులే రావట్లేదు ఇప్పుడు. ఏదైనా వేస్తుంటేనే చేస్తుంటేనే దాని మీద ఇంకా ప్రాక్టీసు, ఇంకా కొత్త కొత్త ఆలోచనలు వచ్చేసి ఇంకా వెరైటీ వెరైటీగా చేస్తాము. చేయకుండా వదిలేసామంటే ఉండేది కూడా మర్చిపోతాం అన్నట్లు అయిపోయింది అనమాట. ఇంకా ఏదో చిన్నగా సింపుల్గా బార్డర్ లాగా వేసి ఇంకా పైకి వెళ్ళడానికి మెట్లు ఉన్నాయి, అక్కడ ముగ్గు వేయడానికి రాదనేసి ఒక సింపుల్గా డిజైన్ వేసేసాను. ఇంకా ముందు ఏం ముగ్గు వేయలేదు, లేదంటే ఒకసారి చిన్న ముగ్గు కూడా పెట్టేస్తాను. పిల్లలు వేసేసరికి ఇంకా పూజ పనులు అన్నీ అయిపోయాయి అనమాట. కొద్దిసేపు కూర్చున్నాను ప్రశాంతంగా. అన్నీ అయినాక దేవుడికి పెట్టేసిన తర్వాత టీ తాగాను ప్రశాంతంగా కూర్చొని. ఇంకా టిఫిన్ అయితే ఏం లేదు, ఇవే ఉన్నాయి కాబట్టి ఇంకా ఏ పని లేకుండా ఇంకా మళ్ళీ మధ్యాహ్నానికి వంట చేయాలి. మధ్యాహ్నానికి మళ్ళీ అన్నం వండి ఏదో ఒకటి చేయాలన్నమాట. ఏం చేసానో కూడా గుర్తు లేదు. వీడియోస్ ఉన్నాయి కానీ ఎడిటింగ్ చేసుకోవడానికి ఇంకా అంత ఇంట్రెస్ట్ రావట్లేదు. ఇంకేదో ఒక పనులే సరిపోతున్నాయి అనేసి ఇంకా పెద్దగా పట్టించుకోవట్లేదు ఈ మధ్య యూట్యూబ్ వచ్చేసి. ఇంక అన్నం అయితే అయ్యింది, అన్నం గంజి ఉంచేసాను. తర్వాత ఇంక ఇక్కడ బియ్యం పాయసానికి బెల్లం దంచుకొని తర్వాత చిత్రాన్నానికి ఇంకా పోపు పెట్టేసుకోవాలి. ఇంకా దేవుడికి పెట్టేస్తే ఒక పని అయిపోతుంది. మామూలుగా ఉండదు మన ఆడవాళ్ళతో. ఎప్పుడెప్పుడు కిచెన్ నీట్గా ఈ కౌంటర్ టాప్ తుడుచుకుంటూనే ఉండాలన్నమాట. కొంచెం తడి వన్నా కొంచెం చిందరవందరగా అనిపించినా వెంట వెంటనే నేనైతే చేసుకుంటూ ఉంటాను. నాకైతే కిచెన్ మాత్రం నీట్గా ఉండాలి. పన్న సామాన్లు పన్నట్టే కడిగేస్తూ ఉంటాను, అస్సలు ఎక్కువ అయ్యేదాకా పెట్టేసుకోను అనమాట. ఇంకా అలాగే ఇక్కడ ఇంకా మధ్యాహ్నం లంచ్కు మా ఆయన క్యారియర్ పెట్టాలి కాబట్టి ఇక్కడ బియ్యం కూడా కడిగి నానబెట్టేద్దాము. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా వంట కూడా చేయాలి కాబట్టి బియ్యం అయితే కడిగి నానబెట్టేస్తాను. ఎప్పుడైనా సరే ముందుగానే నేను బియ్యం కడిగి నానబెట్టేస్తాను. బియ్యం నానినాయి అంటే అన్నం తొందరగా అవుతుందన్నమాట. ఒక పది పదిహేను నిమిషాల్లో అన్నం మనకు రెడీ అయిపోతుంది. అప్పుడప్పుడు వండుకున్న దానికి నానిన బియ్యానికి అన్నం కూడా తేడా ఉంటుందన్నమాట. అప్పుడప్పుడు కడిగి పెట్టేది నేను చాలా తక్కువ, ఎప్పుడు అర్జెంట్ అయితేనే తప్ప, లేదంటే కనీసం అంటే ఒక ఇరవై నిమిషాలు పదిహేను నిమిషాలన్నా బియ్యం నానబెట్టేస్తాను. అలా నానిందంటే తొందరగా అవుతుందన్నమాట. ఇంకా పాయసం ఒకటి బెల్లం ఒకటి దంచుకోవాలి. ఇంకా బెల్లం వేసి కరిగించేస్తే పాయసం రెడీ అయిపోతుంది. చిత్రాన్నానికి ఇంకా పోపు అయితే పెట్టేసుకోవాలి, తర్వాత పెట్టేసుకోవాలి. దేవుని ఫోటోలన్నీ కడిగిన రోజు కొంచెం పూజకి టైం ఎక్కువే పట్టేస్తుంది అనమాట. ఎంత తొందరగా లేచినా సరే ఆడికే అవుతుంది. అన్నీ కడిగి ఇంకా నీట్గా చేసుకోవాలి కాబట్టి మామూలు డైలీ పూజ అయితే ఎంతో ఒక అరగంటలు అయిపోతుంది. కానీ ఇలా చేయాలన్న రోజు ఈజీగా నాకైతే ఒక రెండు గంటలు పడుతుంది. పై పని ఎంత అయిపోయినా సరే ఓన్లీ పూజ దగ్గరకు వచ్చేసరికి ఈజీగా రెండు గంటలు పట్టేస్తుంది. దేవుని ఫోటోలన్నీ కడిగి పూజా సామాన్లన్నీ కడిగి మంచిగా బొట్లు పెట్టి పూజకన్నీ రెడీ చేసుకునేసరికి పూజ అంతా అయిపోయేసరికి రెండు గంటలు ఖచ్చితంగా పట్టేస్తుంది. ఇంకా బియ్యం కూడా కడిగి నానబెట్టేసాను అనమాట. నాకు ఇంకా కొంచెం ఇక్కడ లేట్ అయింది, లేదంటే ఇప్పటికి అయిపోయేది. మంచినీళ్ళు కావాలి కదా వంటకు, నైవేద్యాలు కాబట్టి నిండు బిందె నీళ్ళు కావాలి అనేసి మోటార్ వేసుకుందామంటే మా ఇంటి పై ఇంటి వాళ్ళు వేసుకున్నారు. ఎంతసేపటికి ఆఫ్ చేయలేదు. నాకేమో ఫుల్ కోపం వస్తుంది, నేను తొందరగా లేచి కూడా వేస్ట్ అనేసి. ఇంకా రోజు పొద్దున్నే వస్తాయి అన్నమాట, నాలుగు గంటల నుంచి ఉదయం ఎనిమిది వరకే నీళ్ళు వస్తాయి. ఇంకా పట్టి పెట్టుకున్నా సరే నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ కదా సద్ది నీళ్ళు అవుతాయి, రోజు మారుతుంది ఎందుకులే అనేసి నేను పట్టి పెట్టుకోలేదు గుర్తున్నా సరే. ఇంక ఉదయం వేసుకోవచ్చు ఆఫ్ చేస్తారు అనుకున్నాను, కానీ ఇంకెంతసేపు వేసుకున్నారు వాళ్ళు, లేట్ అయిందనమాట. కరెక్ట్ ఇంకా ఆఫ్ చేశారో లేదో వెంటనే పోయి కింద నేను వాల్ తిప్పేసుకొచ్చుకొని మోటార్ ఆన్ చేసుకొని పట్టుకొని ఈ వంటకు పెట్టుకునేసరికి నాకు టైం వేస్ట్ అయిందనమాట. లేదంటే ఈ పాటికి అన్నీ అయిపోయాయి, నాకు ఫైవ్ ఫైవ్ థర్టీకి అంతా అయిపోయేదనమాట. లేయడం మూడుకే లేచినట్టున్నా, నాలుగో కాదు గుర్తు లేదు, కానీ నేను తొందరగానే లేసాను అనమాట. ఇలా ఎప్పుడైనా పూజ చేయాలంటే నేను మూడుకు నాలుగుకు అలా అలారం పెట్టుకొని మరీ లేస్తాను.
ఇంక అన్నం అయితే ఉడికింది. బెల్లం అన్నం కోసము, బియ్యం పాయసం కోసం బెల్లం అయితే దంచేసుకుంటా ఉన్నాను. ఇంకా టైం ఉన్నప్పుడు నేను ఒక ఒకేసారి బెల్లం దంచి పెట్టుకుంటాను అనమాట. పొడి చేసి పెట్టేసుకుంటాను. ఇలాంటప్పుడు హడావిడి లేకుండా ఉంటుందనేసి ఇంకా ముందు రోజు తెప్పించుకున్నాను అనమాట. ఇంట్లో బెల్లం అయిపోయిందని తెప్పించుకున్నాను. ఇంకా ఆ పని చేయలేదు, ఇంకా బెల్లం అలానే ఉండిపోయింది, గుర్తులేదు. ఇంకా టైం ఉన్నప్పుడు నేను సరుకులు తెచ్చుకున్నప్పుడే వెంటనే ఇంకో రోజు కూర్చొని మరి బెల్లం అంతా నీట్గా దంచేసుకుని ఇలా పొడి చేసి పెట్టుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటాను. ఎప్పుడైనా కావాలి అన్నప్పుడు టక్కున వాడేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంత హడావిడి లేకుండా తీసే పొడి వేసేసుకొని వాడుకుంటూ ఉంటాను. బెల్లం అయితే మాకు అయిపోతుంది నెలకి ఎంత లేదన్నా ఒక కేజీ. ఏమైనా స్వీట్ చేస్తూ ఉంటాను ఇలాగ. బియ్యం పాయసం ఖచ్చితంగా నెలకు ఒక రెండు మూడు సార్లు చేస్తాను. శనివారం రోజు కానీ సోమవారం రోజు కానీ ఇలా చేస్తూ ఉంటాను. లేదంటే బెల్లం ఉందంటే ఏదో ఒకటి చేస్తూ ఉంటాను పిల్లలకు స్వీట్ ఐటము. కాబట్టి బెల్లం ఎక్కువే అయిపోతుంది. ఒక్కొక్క నెల రెండు కిలోలు అలా తెప్పించుకుంటాను అనమాట. ఈ నెల వచ్చేసి రెండు కిలోలు తెప్పించుకున్నాను. నువ్వులు ఉన్నాయి ఇంట్లో, నువ్వుల ముద్దలు చేద్దాము అనేసి రెండు కిలోలు తెప్పించుకున్నాను. ఎప్పుడు నాగుల చవితికి అనేసి ఒక మూడు పళ్ళు కొనుక్కున్నాను అనమాట. అవి అస్సలు వాడలేదు. అప్పుడు ఇంకా పాతవి అమ్మ పంపించినవి ఏమో ఉంటే పండగప్పుడు నాగుల చవితికి అవే చేశాను. ఇంకా బెల్లం అయిపోయింది, చేద్దాం చేద్దాం అనుకుంటే బెల్లం అయిపోయింది. ఇంక ఈ నెల తెప్పించుకున్నాను అనమాట. చెయ్యాలి ఒక రోజు, అది వీలు చూసుకొని నువ్వుల ముద్దలు అయితే చేస్తాను. ఇంకా నా కూతురు అడిగింది అనమాట ఓ రోజు, నువ్వులు ఎండకు ఎండబెట్టాను ఓ రోజు, చాలా రోజులు అయింది కదా, కొంచెం అప్పుడప్పుడు ఎండబెట్టుకుంటా ఉంటే పురుగు పట్టకుండా చాలా రోజులు ఉంటాయి. ఎన్ని రోజులు నిల్వ ఉన్నా పురుగు పట్టకుండా మంచిగా ఉంటాయి అనేసి ఎండబెట్టితే మా మా అమ్మాయి అడిగిందనమాట, మా నువ్వుల ముద్దలు చేయమంటే సరేలే బెల్లం తెప్పించిన తర్వాత చేస్తానని చెప్పేశాను. మర్చిపోయిందనమాట మళ్ళీ అడగడం. గుర్తొచ్చిందంటే నా రక్తం తాగుతుంది చేసేదాకా. ఇంక ఇక్కడ అన్నం అయితే అయింది కదా, ఇంకా బెల్లం అన్నం కోసం అదే బియ్యం పాయసం కోసం బెల్లం దంచి వేసేసాను. ఇక్కడైతే పులిహోర కూడా తర్వాత పెట్టేసుకొని కలిపేస్తూ ఉన్నాను. ఇంకా prasadalu అయితే దేవుడికి పెట్టేసేయడమే. ఇంకా ఈ prasadalu ఎన్ని చేసినా ఒక్కొక్క రోజు ఏదో ఒక టిఫిన్ ఉండాల్సిందే అంటారు మా వాళ్ళు. పొద్దున్నే ఇలా అన్నంతో చేసినామంటే ఎక్కువ ఇష్టంగా తినరు, ఏదో ఒక టిఫిన్ చేయాల్సిందే. ఇంక ఈరోజు ఏం లేదు తినాల్సిందే అని చెప్పేశాను. తినేసారనమాట. ఎప్పుడో ఒకసారి అయితే తింటారు కానీ కంటిన్యూగా అంటే తినరు. మామూలుగా చిత్రాన్నం అది కూడా చాలా తక్కువ అనమాట, మా ఇంట్లో ఎక్కువ తినరు. మా చిన్నోడు ఇంతకుముందు అస్సలే తినకుంటుండే, ఈ మధ్య అన్నీ తింటున్నాడు అనమాట. ఇంకా మా అమ్మాయితోనే వచ్చింది నాకు, ఏది పెద్దగా ఇష్టంగా తినదు. ఒక చిత్రాన్నం తినదు, టమాటా రైస్ తినదు, ఒక పులిహోర తినదు, ఇలాంటివన్నీ ఏం పెద్దగా తినదు. ఒక ఎగ్ రైస్ మాత్రమే అంతంత మాత్రం తింటుంది, ఆ ఎగ్గు కోసం వరకే తినతనే వచ్చిందనమాట. ఎప్పుడైనా అడుస్తూ ఉంటాను, నువ్వు ఏం తినవు అది తినవు అని చెప్పినా అంటే మళ్ళీ అంటుంది మా వాళ్ళ మామ చెప్తుంది కంప్లైంట్లు అన్నీ తీసుకుపోయి, మామ అమ్మ ఇలా అడుస్తూ ఉంటుంది అది తినవు ఇది తినవు అని చెప్పేసి అని మళ్ళీ వాళ్ళ మామకు నా మీదే కంప్లైంట్ చెప్తుంది. చూడండి ఎలా ఉందో. ఇక్కడైతే చిత్రాన్నానికి అయితే మొత్తం కలిపేసాను. ఇంకా పాయసం ఒకటి బెల్లం వేసాను అనమాట. పాలు పోసి ఇంకా అన్నం ఉడికిచ్చాను ముందుగానే. ఇంకా నెయ్యి వేసేసి మంచిగా ఇంకా బెల్లం వేసి కరిగిన తర్వాత దేవుడికి పెట్టేయాలి. అంతా కలిపేసి మా పిల్లలు పొద్దున్న లేచి రావడం వెంటనే కిచెన్లోకి వచ్చి అడిగేస్తారు, మా ఈరోజు breakfast ఏం చేస్తున్నావు, మా మధ్యాహ్నం లంచ్కి ఏం చేస్తున్నావు, ఇట్లే అడుగుతారనమాట. మా మా అనేసి. ఎప్పుడన్నా వాళ్ళకు ఇంకా అవసరం ఉన్నప్పుడు మమ్మీ అంటారు, లేదంటే మానే అంటారు. అమ్మ మమ్మీ అమ్మ వాళ్ళకి ఎట్లా పిలవాలనిపిస్తే అట్లా పిలుస్తూనే ఉంటారు. చిన్నగా ఉన్నప్పుడు అయితే నేను చెప్పకుండా మమ్మీ అంటున్నా, వాళ్ళకి ఎలా అలవాటైందో మళ్ళీ అమ్మ అమ్మ అనే పిలుస్తున్నారనమాట. ఇంకా వాళ్ళు అవసరం ఉన్నప్పుడు లేదంటే కింద నుంచి పిలిచాలి అన్నప్పుడు ఎవరికైనా చెప్పాలన్నప్పుడు మమ్మీ అంటారు. ఏం చేస్తుంది మమ్మీ అంటే మమ్మీ ఈ పని చేస్తుంది ఆ పని చేస్తుంది ఏదో ఒకటి మమ్మీ అంటారు. ఇంట్లో పిలిచడం వరకు మాత్రం అమ్మ అనే అంటారు అనమాట. ఇంక ఇదిగోండి prasadalu అయితే రెడీ అయిపోయాయి. ఎమ్మి ఎమ్మిగా చూస్తుంటే నాకు నోరు ఊరుతూ ఉంది. నాకు కూడా స్వీట్ క్రేవింగ్స్ ఎక్కువ, స్వీట్ అంటేనే ఇష్టం నాకు హాట్ కంటే. మా ఇంట్లో ఆల్మోస్ట్ అందరూ స్వీట్ క్రేవింగ్స్ వాళ్ళే అనమాట. మా ఆయన ఒకప్పుడు ఫుల్ స్పైసీ తింటూ ఉండే, నాన్ వెజ్ అలాంటివి. ఇప్పుడు నాన్ వెజ్ అవి తగ్గించేసేసి స్వీట్కే వచ్చేసాడు. ఇంకా ఆ రోజు మర్చిపోయాను అన్నం అనుకున్నాను కానీ కాదు, ఇదిగోండి పులగం అయితే చేస్తున్నాను అనమాట. పులగము చింతపండు కారం పచ్చి పులుసు అయితే చేస్తున్నాను. ఇంకా అన్నం అయితే ఇంకా కొంచెం తీసి పెట్టేసాను అనమాట. మా అమ్మ ఈ పులగం కూడా సరిగా తినదనేసి తన కోసమని ఇంకా అన్నం అది కొంచెం ఎక్కువ వేసి తీసి పెట్టేశాను. ఇంకా ఫైనల్గా అయితే దేవుడికి నైవేద్యం పెట్టేసి ఇంకా దీపం వెలిగించి హారతి అయితే ఇచ్చేసి పూజ అయితే పూర్తి చేసేసుకున్నాను. పూజ అయిన తర్వాత ఇది మళ్ళీ వ్లాగ్ ఇక్కడ తీస్తున్నాను అనమాట. ఇంకా చింతపండు కూడా నానబెట్టేసాను. చింతపండు కారం పచ్చి పులుసు కోసము ఎక్కువే నానబెట్టేసుకున్నాను. ఇంకా పచ్చి పులుసు అంటే చిన్నోడికి పెద్దోడికి ఫుల్ ఇష్టము. ఉత్త పచ్చి పులుసు తాగమన్నా తాగుతారు, అంత ఇష్టం అనమాట. ఇంకా గిన్నెలో ఉండేది ముందు రోజు అన్నం రాత్రి వచ్చేసి. ఇంక ఇదిగోండి ఇలా దీపాలు వెలిగించేసుకొని నైవేద్యం పెట్టుకొని ధూపం వెలిగించి ఇంకా హారతి అయితే ఇచ్చేసాను. ఇలా సింపుల్గా పూజ చేసుకున్నాను. రోజు పూజ చేసుకుంటాం కానీ ఇలా దేవుని ఫోటోలన్నీ శుభ్రం చేసిన రోజు ఇంకా కొంచెం లుక్ ఎక్కువ ఉంటుంది. ఆ రోజు బాగా నిండుగా అనిపిస్తుంది. రోజు చేసే పూజ కంటే ఇలా పటాలన్నీ కడిగిన రోజు నిండుగా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇలా సింపుల్గా పూజ అయితే పూజ పూర్తి అయిపోయింది. చాలా బాగా అనిపిస్తుంది. ఎంతైనా రోజు పూజ చేసుకున్నప్పుడు అప్పుడప్పుడు పూజ మిస్ అవుతూ ఉంటుంది కదా, అలాంటి టైంకి ఎంత డిఫరెంట్ ఉంటుందంటే పాజిటివ్గా ఉంటుంది. ఇలాంటి టైం ఎంతైనా పూజ చేయకపోయిన రోజు ఆ రోజు కొంచెం ఎట్లయినా ఏదోలో అనిపిస్తుంది. ఈరోజు మాత్రం ప్రశాంతంగా అనిపిస్తుంది. పూజ చేయని రోజు ఏదో ఒక వెల్తీగా ఉంటుందన్నమాట ఇంట్లో. మామూలుగా ఇంట్లో ఇలా పూజ చేసినప్పుడు ధూపం స్మెల్, ఇంకా అగరబత్తీల స్మెల్ ఇంట్లో నిండుగా బాగా మంచి స్మెల్తో ఉండిపోతుంది. పూజ చేయని రోజు ఇలాంటి స్మెల్ కూడా ఏది అనిపించదు, ఏదో పోయినట్టు కోల్పోయినట్టు అనిపిస్తుంది. ఇంకా పూజ మొత్తం అయిపోయింది. ఇంకా వ్లాగ్ వచ్చేసి ఇంత ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching.